Hi friends, మనలో చాలామందిని భయపెట్టే చాలా విషయాల్లో చేతబడి కూడా ఒకటి. ఇంగ్లీష్లో దీన్ని బ్లాక్ మ్యాజిక్ అని కూడా అంటారు. ఒక్కసారి ఊహించుకోండి, ఒక అమావాస్య అర్ధరాత్రి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు దూరంగా ఒక గుడిసెలోంచి దీపాల కాంతి మరియు ఏదో శబ్దాలు వినిపిస్తున్నాయి. ఏంటా అని చూడడానికి వెళ్ళిన మీకు ఆ గుడిసెలో దీపాల మధ్యలో ఒక మాంత్రికుడు అర్ధనగ్నంగా కూర్చొని చుట్టూ నిమ్మకాయలు, కొబ్బరికాయలు, రక్తం, మధ్యలో ఒక బొమ్మ, దానికి వెంట్రుకలు చుట్టి గుండు సూదులతో దాన్ని పొడిచి ఏవో మంత్రాలు చదువుతున్నట్లుగా మీకు కనిపించింది. అది చూసిన మీకు శరీరం మొత్తం గడ్డ కట్టుకుని పోతుంది. అప్పుడు మీ మనసులో ఒక సందేహం వస్తుంది, అసలు ఈ చేతబడి నిజంగా ఉందా లేదా అబద్ధమా అని. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మంచి ఇంట్రెస్టింగ్ హారర్ స్టోరీస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అసలు చేతబడి అంటే ఏమిటి? ఈ చేతబడి, బ్లాక్ మ్యాజిక్ లేదా మంత్రవాదం అనేది మనుషుల్లో శతాబ్దాలుగా నమ్ముతూ వస్తున్న ఒక రహస్యమైన విద్య. దీన్నే కొందరు మంత్రం, తంత్రం, జటతంత్రం అని ఇలా రకరకాలుగా పిలుస్తారు. పేర్లు ఏవైనా మెయిన్ కాన్సెప్ట్ మాత్రం ఒక్కటే. కొన్ని పురాతన గ్రంథాలలో ఈ చేతబడి గురించి ప్రస్తావన ఉంది. శత్రువులను దెబ్బ కొట్టడానికి, ఎవరినైనా నియంత్రించడానికి, అదృష్టాన్ని వశం చేసుకోవడానికి దీన్ని వాడతారని చెబుతూ ఉంటారు. సాధారణంగా కొందరు మంత్రగాళ్ళుగా చెప్పబడేవారు మేము శక్తుల్ని పిలుస్తాము, దయ్యాలను వశం చేసుకుంటాము అని చెబుతూ ఉంటారు. దానికి వాళ్ళు ఉపయోగించేవి నిమ్మకాయలు, ఎర్ర దారాలు, బూడిద, బొమ్మలు, మేకరక్తం, కొన్ని మంత్రాలు ఇలాంటి ప్రక్రియల్లో ఉపయోగిస్తారు. ఇవన్నీ కొంచెం మిస్టరీని కలిగించే వస్తువులే. అయితే ఈ పూజలు మామూలుగా శ్మశానాల్లో, పాడుపడిన ఇళ్లల్లో, అమావాస్య రాత్రుల్లో రోడ్ల మీద చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రక్రియ చేసేటప్పుడు ఎవరు డిస్టర్బ్ చేయకూడదు, ఆ పూజలు మధ్యలో ఆపకూడదు కాబట్టి. కానీ సైన్స్ ఏం చెప్తుందంటే మంత్రవాదం కంటే కూడా మనసు మనిషి మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది అని చెబుతుంది. ఇప్పుడు ఎవరైనా ఒకరు మనపై మంత్రం ప్రయోగించారు అని చెప్తే మనం భయపడతాం. ఆ భయం వల్లనే మన శరీరంలో మార్పులు వస్తాయి.
రాత్రిళ్ళు సరిగా నిద్ర పట్టకపోవడం, ఆకలి సరిగా వేయకపోవడం, శరీరం అంతా బలహీనంగా అయిపోవడం లాంటివి. దీనినే సైకాలజీలో నోస్బో ఎఫెక్ట్ అని అంటారు. ఈ నోస్బో ఎఫెక్ట్ అంటే ఏంటంటే, విషయం కాకపోయినా నేను తాగింది విషం అని నమ్మితే కడుపులో నొప్పి వచ్చినట్టుగా మనం ఫీల్ అవుతాం. అలానే మంత్రం ప్రయోగించారు అని గట్టిగా నమ్మితే ఆ మంత్రం మనపై ఎఫెక్ట్ చేస్తున్నట్లుగా మన శరీరం మార్పులు గమనిస్తుంది. దీనికి వ్యతిరేకంగా ప్లేస్బో ఎఫెక్ట్ కూడా ఉంటుంది. ఉదాహరణకు ఒక తాయెత్తు ఇచ్చి నీకు ఇది రక్షణ ఇస్తుంది అని చెప్తే ఆ తాయెత్తు ఒట్టి తాడైనా కూడా మనకు ధైర్యం వచ్చినట్టుగా ఫీల్ అవుతాం. సైన్స్ ప్రకారం చేతబడి నిజం అనేది ఎటువంటి ఆధారాలు లేవు. ఇది పూర్తిగా జానపద సాంప్రదాయాల లాంటిది. చాలా సంస్కృతుల్లో వాటి ఆచారాల్లో చేతబడి నిజమని, వాటికి సంబంధించిన ప్రక్రియ విధానాలు నిజంగానే ఉన్నాయని నమ్మకాలు ఉన్నాయి. చేతబడికి సంబంధించి మన చుట్టూ జరిగిన కొన్ని సంఘటనలు చూద్దాం. మొదటిది రాజన్న సిరిసిల్లలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. ఒక ముప్పై ఏళ్ల వ్యక్తి తన కన్న తల్లిని చంపేశాడు. కారణం ఏంటి అంటే తన తల్లి తనపై చేతబడి చేస్తుంది, అందువల్ల అతను బలహీనపడ్డాడు అని. కానీ వాస్తవానికి అతని భయమే అతని బలహీనతకు కారణం, చేతబడి ఏమాత్రం కాదు. రెండవది జగిత్యాలలో రెండు వేల ఇరవైలో జరిగింది. ఒక వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా హైదరాబాద్లో పనిచేస్తున్నాడు. అతని బంధువు అతన్ని కిరోసిన్ పోసి కాల్చి చంపాడు. కారణం అతను మంత్రం వేసి మా కుటుంబానికి నష్టం చేస్తున్నాడని. వాస్తవానికి ఆ ఇంజనీర్కు ఆ చేతబడికి ఏ సంబంధము లేదు. మూడవ సంఘటన సంగారెడ్డిలో రెండు వేల ఇరవై మూడులో జరిగింది. ఒక ఊర్లోని ఇద్దరు దంపతుల్ని గ్రామస్తులు చేతబడి చేస్తున్నారని ఊర్లో చెట్టు కట్టేసి కర్రలతో దాడి చేసి కొట్టారు. ఆ ఇద్దరు ప్రాణాలతోనే ఉన్నారు. కానీ ఆ సంఘటన వారి జీవితాన్ని మార్చివేసింది. నాలుగవ సంఘటన మెదక్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. నలభై ఐదేళ్ల ఒక మహిళను వాళ్ళ పొరుగు వాళ్ళు సజీవ దహనం చేసి చంపేశారు, చేతబడి చేస్తుందన్న అనుమానంతో. ఇలా మన చుట్టూ ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి. దీన్ని బట్టి మనం చూడాల్సిన నిజమేంటంటే, చేతబడి పేరుతో జరిగేవి కేవలం హత్యలు, హింస, భయాలు మాత్రమే. అసలు శక్తి చేతబడిలో లేదు, మన మనసులోనే ఉంటుంది.
మీరు ఒకరి మాటలు నమ్మితే ఆ మాటలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. మీరు ఒకరిని అనుమానిస్తే ఆ అనుమానం అతని జీవితాన్ని నాశనం చేస్తుంది. చేతబడి నిజమా లేక అబద్ధమా అనేది మనం ఖచ్చితంగా చెప్పలేం. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. భయం, నమ్మకం, అనుమానం ఈ మూడు విషయాలు మనిషి జీవితాన్ని ఎక్కువగా వెంటాడుతున్నాయి. చేతబడి ఉంది అని నమ్మితే అది మిమ్మల్ని వెంటాడుతుంది. అదే లేదు అని నమ్మితే అది గాలిలో కలిసిపోతుంది. ఇప్పుడు మీరే చెప్పండి, చేతబడి మీరు నిజంగా ఉంది అని నమ్ముతున్నారా? నమ్మితే ఎస్ అని, లేదంటే నో అని కామెంట్లో చెప్పండి. మీ జీవితంలో మీకు జరిగిన లేదా మీకు తెలిసిన హారర్ స్టోరీ ఏదైనా ఉంటే మాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.